Welcome to A P twenty three news. వెస్టిండీస్తో మూడు వన్డేల సిరీస్ను టీమిండియా క్లీన్ స్వీప్ చేసింది. ఈ రోజు జరిగిన మూడో వన్డేలో మొదట బ్యాటింగ్ చేసిన వెస్టిండీస్ మహిళా జట్టు నూట అరవై రెండు పరుగులకే ఆలౌట్ అయింది. నూట అరవై మూడు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్ ముందు కాస్త తడబడినప్పటికీ ఇరవై ఎనిమిది పాయింట్ రెండు ఓవర్లలో ఐదు వికెట్లు కోల్పోయి ఛేదించింది. దీప్తి శర్మ ఆల్రౌండర్ ప్రతిభ కనబరిచింది. నలభై ఎనిమిది బంతుల్లో మూడు ఫోర్లు ఒక సిక్స్తో ముప్పై తొమ్మిది పరుగులు చేసి నాటౌట్గా నిలిచింది. బౌలింగ్లో కూడా అదరగొట్టింది. ముప్పై ఒక్క పరుగులిచ్చి ఆరు వికెట్లు తీసింది. మరో బౌలర్ రేణుకా ఠాకూర్ ఇరవై తొమ్మిది పరుగులిచ్చి నాలుగు పరుగులు చేసింది. భారత్ తరపున కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ ముప్పై రెండు పరుగులు, జెమిమా రోడ్రిగ్స్ ఇరవై తొమ్మిది పరుగులతో రాణించారు. చివరలో రిచా ఘోష్ పదకొండు బంతుల్లో ఇరవై మూడు పరుగులతో చెలరేగిపోయింది. గత మ్యాచ్లో రాణించిన స్మృతి మంధన, హర్లీన్ డియోల్ మూడో వన్డేలో మాత్రం సింగిల్ డిజిట్కే పరిమితమయ్యారు. వెస్టిండీస్తో టీ ట్వంటీ సిరీస్ కూడా టీమిండియా కైవసం చేసుకున్న సంగతి తెలిసిందే.